ప్రాబ్లం ఎక్కడ రాలేదు కాబట్టి ఇక్కడ వచ్చింది, నో ప్రాబ్లం.
మరి ఇద్దరికి ఇచ్చుడు కరెక్ట్ కాదు కదా సార్.
వాళ్ళకు కూడా అంతే, ఇద్దరికి ఇచ్చిన కరెక్ట్ కాదంటే అది మన లీగల్గా ప్రొసీజర్. ఏదైతే లీగల్గా ఉందో మనకు లీగల్గా ప్రొసీజర్. ఇప్పుడు నీ చేతులు లేదు, నా చేతులు లేదు ఆపడం.
ఈ బందోబస్తులో చేస్తే ఎట్లా సార్ మరి?
ఇప్పుడు ఉన్నది మాకు ఇన్ఫర్మేషన్ అట్లా వచ్చింది.
ప్రమాణ స్వీకారం మాకు చేయమన్నారు, వాళ్ళకి చేయమన్నారు కదా.
ఉన్నది దాన్ని నువ్వు ఫైట్ చేసుకోబ్బా. లాస్ట్కి అది కాదని ఇచ్చింది కదా ఆర్ఓ మేడం. ఆర్ఓ మేడం అది కాదు అని ధృవీకరించింది మనకి.
ధృవీకరించి మళ్ళీ రిటర్న్ తీసుకోవాలి కదా, ఇచ్చింది.
ఇచ్చింది రిటర్న్ తీసుకోవాలి కదంటే అది ఆర్ఓ మేడం.
సార్ ఇప్పుడు మన వార్డు నెంబర్లు ఉన్నారు.
ఆ వార్డు మెంబర్లు ఎలా?
వార్డు నెంబర్లు క్యాండిడేట్ కూడా పత్రం ఇచ్చింది కాబట్టి ఆఫీస్లో చూపించుకొని ఎవరైతే స్పెషల్ ఆఫీసర్ వచ్చిందో చూపించుకొని వచ్చేస్తాం. మేము కూడా అర్హులం, మేము కూడా అర్హులం, మేము కూడా అర్హులం. మాకు కూడా మీరు ఇచ్చారు కాబట్టి మాకు కూడా ప్రమాణ స్వీకారం చేయించమని అడుగుతాం. లేదబ్బా వాళ్ళే అని అంటే వాళ్ళే చేసుకుంటాం.
ఓకే, ఇప్పుడు మనకు ఆర్ఓ గారి వచ్చిన తర్వాత మాకు దృష్టిలోకి వచ్చింది. ఆర్ఓ గారిని అడిగితే ఏదైతే ఆర్ఓ గారు ఉందో అది నేను ఇవ్వలేదని చెప్పేసి మనకు రాసి ఇచ్చింది.
మేము కూడా చూపిస్తాం కదా
ఓకే మా
సార్. వచ్చిన ఆఫీసులో మేము చూపించుకోవాలి కదా, ఆఫీసులో పోయి మేము చూపించుకోవాలి. మాకున్న పత్రాలు మేము చూపించుకుంటాం. వాళ్ళు ఓకే అంటే ఓకే, కాదంటే కాదు. ఆర్గ్యుమెంట్ చేసేది ఏం లేదు, శాంతి భద్రతలు చూసుకుంటాం. ఐదుగురు వార్డు నెంబర్లు ఉంటాడు,
ఐదు వార్డు మెంబర్లు ఎవరు?
ఐదుగురు వార్డు నెంబర్లు ఉంటారు, క్యాండిడేట్ ఉంటారు, ఒక 10 మంది పోతాం అంతే.
అంత 10 మంది లేదు.
ఇప్పుడు వార్డు నెంబర్కి ఒక వ్యక్తి
ఆల్రెడీ నీకు వచ్చినావు, నీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసినావు, నాకు లెటర్ ఇచ్చినావు, ఎంపీడీ గారికి లెటర్ ఇచ్చినావు, దానికి చెప్పినావు, నీకు దానికి ఏంది ఎఫ్ఐఆర్ కూడా అయిందని చెప్పినావు.
అందరికి ఇచ్చిన
దాని ఏదైతే ఉందో అది మాకు నేనే తెలిసింది. ఆ మేడం నడితే మేడం వచ్చి మనకు దరఖాస్తు ఇచ్చింది, దాని మీద ఎఫ్ఐఆర్ అయింది, విచారణ జరుపుతున్నాను నీకు తెలుసు. దాని విచారణ కోఆపరేట్ చేయండి అంతే.
అంతే సార్.
అంతే, ఇక దాన్ని కోఆపరేట్ చేయండి.
మేము కూడా డిస్టర్బెన్స్ చేయం సార్, అట్లా పోతాం, మా అన్ని చూపించుకుంటాం, వచ్చేస్తాం అంతే.
అది వార్డు మెంబర్లు అయితే వెళ్ళండి. ఆమె అయితే ఆమె ఉన్నది కాబట్టి చూసుకుంటాను అయితే ఆమె వెళ్ళవు.
అంతే.
నేను ఆమె వాళ్ళ మధ్య కూడా అంతే.
వాళ్ళు కూడా రావద్దు.
ఎవరు రానివ్వు.
ఇక్కడ సార్ ఇక్కడ ఏమైతుందంటే ఇక్కడ పార్టీల మధ్య కాదు, ఇక్కడ సిచ్యువేషన్ ఇక్కడ ఏమైతుందంటే ఆర్ఓ మేడం వాళ్ళ క్యాస్ట్ అని వాళ్ళకే వైపు మొగ్గు చూస్తున్నది, వాళ్ళ వైపే మొగ్గు చూపుతుంది.
కులపరంగా చూసుకుంటారు.
కాబట్టి ఇక్కడ ఈ క్యాస్ట్ ఆ క్యాస్ట్ అని మధ్యలో చిచ్చు పెట్టే ప్లాన్లో ఉన్నారు తప్ప ఈ అధికారులు ఇక్కడ జరిగింది మోసం అధికారుల వల్లనే, ఆర్ఓ మేడం అధికారుల వల్లనే జరిగింది. అంతే.
అది నిజ నిర్ధారణలో ముందస్తు ఏదైతే విచారణ ఉందో దాన్ని తెలుస్తుంది.
ఆ రోజు నువ్వు కూడా చెప్పినావు సార్.
అది ఏదన్నా మీరు అన్నారు ఎలక్షన్ కమిషన్కి చేయండి, ఆ ఎలక్షన్ కమిషన్ విచారిస్తుంది. ఆ ఎలక్షన్ కమిషన్ అనేది ఏది ఉందో గైడ్ లైన్స్ ఇస్తుంది మనకి.
సార్ ఇప్పుడు మనం ఏం డిస్టర్బ్ చేస్తలేము, జస్ట్ 4 మెంబర్స్, మనం వార్డ్ మెంబర్స్ మేము ఒక 4-5 మెంబర్స్ అంతే.
ఓకే, రైట్. లేదు లేదు, ఓన్లీ వార్డు మెంబర్లు రండి. అభ్యర్థి ఉన్నది కాబట్టి ఉన్నది అని చెప్తుంది, అక్కడ ఉన్నది కల్పించడం మా బాధ్యత కాబట్టి కల్పిస్తాం.
ఓకే సార్, వాళ్ళు కూడా అంతే ఉండాలి, వాళ్ళ క్యాండిడేట్ తప్ప వేరే వాళ్ళు ఉండొద్దు, హస్బెండ్ గిస్బెండ్ ఏం లేదు వాళ్ళు.
రైట్ సార్, వాళ్ళు కూడా అంతే ఉంటారు. రైట్, వేరే వాళ్ళు ఉండండి, లేదు లేదు, ఎవ్వరు లేదు, అందరిని పంపించేస్తాం, నో ప్రాబ్లం.
ఓకే, మీకు
మరి ఎలా ఉంటే మేము ఎవరికి?
రారు కావచ్చు అన్న, రారు కావచ్చు.
ఒక్క నిమిషం.
जाओ नहीं।
కాంగ్రెస్ పార్టీను, బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచాను. 3 ఓట్లతోటి గెలిచిందని మేడం, ఆరో మేడం చెప్పారు. చెప్పి పిలిచారు. పిలిచి ఫామ్ ఇచ్చి బయటకు సరే వెళ్ళిపోమని చెప్పారు. చెప్పి వచ్చినాక బయటకు వచ్చినాము. బయటకు వచ్చినప్పుడు బయట నిలబడ్డా. బయట నిలబడ్డప్పుడు మళ్ళీ ఏమో సార్ వాళ్ళు వచ్చి అందరూ ఇక లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళినాక తర్వాత ఏమో ఏం జరిగింది నాకైతే తెలియదు. నాకైతే మేడం అయితే ఫామ్ ఇచ్చి బయటకైతే వెళ్ళిపోమ్మ, నువ్వు బయట నిలబడమని చెప్పారు. సీఐ గిట్లా సార్ వాళ్ళందరూ వచ్చారు. అందరూ వచ్చి లోపల అందరూ పోయారు. పోయినాక తర్వాత లోపల ఏం జరిగింది నాకైతే తెలియదు. తెలిసినాక లోపల ఏం చేశారో నాకైతే అసలే గుర్తులేదు, తెలియదు. తెలిసినాక నేను బయటనే నిలబడ్డా. బయట నిలబడ్డాక అందరూ లోపలికి వెళ్ళారు. మళ్ళీ లోపలికి వెళ్ళినాక అందరూ రీకౌంటింగ్, రీకౌంటింగ్ అని చెప్పారు. చెప్పినాక ఇక వాళ్ళందరూ ఏం చేసారో ఏందో కానీ రీకౌంటింగ్ అమ్మ మరి సార్ వాళ్ళు వచ్చి మళ్ళీ నువ్వు ఒక్క ఓటుతో గెలిచినావమ్మా అని ఆ వేరే అభ్యర్థి చెప్పారు. చెప్పినాక నేను అక్కడనే కూలబడ్డా. ఏంది నాకు ఇది ఫామ్ ఇచ్చారు, నాకు అసలు గెలిచిందని ఫామ్ ఇచ్చింది మేడం, 3 ఓట్లతోటి గెలిచిందని ఫామ్ ఇచ్చింది. ఫామ్ ఇచ్చినాక నేను ఎక్కడనే, ఫామ్ ఇచ్చినాక తర్వాత మళ్ళీ ఆమెకి ఎట్లా గెలుపు అని చెప్తారు అని నాకైతే అసలు గుండె అవుట్ అయినట్టు అనిపించింది. అక్కడనే కూలబడ్డా. ఇక స్పృహ వచ్చి కూలబడ్డా. కూలబడ్డిన తర్వాత ఇక మళ్ళీ ఇక అసలు ఏం అసలు తెలియకుండా అయిపోయింది, తెలియకుండా అయిపోయింది. అక్కడనే కూలబడ్డా. తర్వాత ఇక మా సార్ వచ్చారు. సార్ వచ్చి కొంచెం నీళ్ళు అవి పోసారు. పోసిన తర్వాత ఏంది సార్ మరి ఇట్లా జరిగింది ఎందుకు అని చెప్తే ఎవ్వరు మాట్లాడతలేరు. మాట్లాడకుండా వాళ్ళే వాళ్ళే ఇక అందరూ ఒక్కకేలా అయిపోయారు. నేను ఒక్కదాన్నే ఉన్నా, సీఐ ఒక్కదాన్నే ఉన్నా, ఒక్కదాన్నే ఉన్నా. ఇక తర్వాత సీఐ గిట్లా సార్ వాళ్ళందరూ వచ్చి లోపలికి, మళ్ళీ లోపలికి అయితే ఉన్నారు అందరూ. అందరూ వాళ్ళే వాళ్ళే ఇక రీకౌంటింగ్, రీకౌంటింగ్ అని మళ్ళీ కౌంట్ చేస్తుంటే వాళ్ళు అట్లనే జరుగుతుంది.
ఇప్పుడు గెలిచినట్టుగా నీకు సర్టిఫికేట్ ఇచ్చారు కదా?
ఇచ్చారు, ఫస్ట్ ఇచ్చారు.
మరి ఇప్పుడు కుర్చీలో కూర్చుంటారా లేదా ఇప్పుడు?
కూర్చుంటాం సార్.
ఇప్పుడు ఏంది మీ డిమాండ్ ఏంది? అవతల ఆమె కూడా సర్టిఫికేట్ ఇచ్చారు కదా?
మేము గెలిచినాం సార్, మేము గెలిచినాం. మాకు ఫామ్ ఇచ్చారు కదా సార్, మాకు ఫస్ట్ మాకు ఫామ్ ఇచ్చారు. మాకు ఇచ్చిన తర్వాత మళ్ళీ మాకు గెలుపు ఉందని ఫామ్ ఇచ్చారు. మాకు ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఎట్లా ఇస్తారు సార్? ఫస్ట్ అయితే మాకు చెప్పారు కదా.
కుర్చీలో కూర్చోవాల్సిందే కదా?
అవును, కూర్చోవాల్సిందే సార్. ప్రమాణ స్వీకారం మేమే చేయాలి సార్. అక్కడ మాకైతే ఆరో మేడం కూడా ఇచ్చారు సార్.
మేమైతే ఖచ్చితంగా కూర్చుంటాం సార్. ప్రమాణ స్వీకారం మాదే సార్, ఇవాళ మేమే చేయిస్తాం సార్.
అవును, సింగిల్.
అది mahabubabad జిల్లా గూడూరు మండలము Damaravancha గ్రామము. సంక సుజాత సర్పంచ్ అభ్యర్థినిగా ఒక ఓటుతో గెలిచాను. అవతల పార్టీ వాళ్ళు మేమే గెలిచామని తప్పుడు ప్రచారం చేస్తూ వాట్సాప్ ఫేక్ చేస్తున్నారు. చట్టపరిధిగా న్యాయం చేయాలి అధికారులు. ఎన్నికల రోజు ధృవపత్రము మాకు మేడం గారు రాసి ఇచ్చారు. అవతల పార్టీ వాళ్ళు మరి మేము ఓడిపోయామని సైన్ చేసి వెళ్ళారు. ఒక ఓటుతో మేమే గెలిచాము.
సర్పంచ్గా నువ్వే కొనసాగుతావు.
సర్పంచ్గా మరి మేము గెలిచామని మేడం గారు ఇక ధృవపత్రం ఎన్నికల పత్రము మాకు రాసి ఇచ్చారు.
సరే.
అభ్యర్థిగా నేను ఈరోజు ప్రమాణ స్వీకారము ఉంది, దీనికి కూడా చాలా ఆటంకపరుస్తున్నారు. ఇప్పుడు చేస్తున్నాము.
చేయడానికి గ్రామ పంచాయతీ వచ్చినాం.
గ్రామ పంచాయతీకి మేము ఇప్పుడు వచ్చాము.
సరే, రైట్.